మొంథా తుఫాన్ ప్రభావంతో కురుస్తున్న వర్షాలకు ఇల్లు కూలి నిరాశ్రయులైన వారిని కూటమి ప్రభుత్వం సత్వరమే ఆదుకోవాలని వైసీపీ నర్సాపురం పార్లమెంటు పరిశీలకుడు ఎంఎంఆర్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత ముదునూరి మురళీకృష్ణరాజు డిమాండ్ చేశారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ఒమ్మంగి గ్రామంలో నర్సాపురం ఇల్లు కూలిపోయిన పలు బాధితుల కుటుంబాలను పరామర్శించి ఒక్కొక్క కుటుంబానికి పదివేల రూపాయల ఆర్థిక సాయంతో పాటు ఇరవై ఐదు కేజీల బియ్యం, నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ప్రచారానికే పరిమితం కాకుండా బాధితులను ఆదుకునేందుకు చర్యలు చేపట్టాలని ముదునూరి డిమాండ్ చేశారు. చేతికొచ్చిన పంట నేలపాలవడంతో అభాగ్యులైన రైతులను ప్రభుత్వం వెంటనే ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం అరకొరగా కాకుండా అన్నదాత సుఖీభవ నిధులు పూర్తి స్థాయిలో విడుదల చేసి ఇటువంటి ఆపత్కాల పరిస్థితుల్లో రైతాంగాన్ని ఆదుకోవాలన్నారు. అలాగే ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చిన ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ గోళ్ల కాంతి సుధాకర్, వైసీపీ నాయకులు సింద్రీపు భాస్కర్రావు, నానిపల్లి చంటి, గంటా గంగబాబు, కోలా తాతబాబు, బొల్లు నాగేశ్వరరావు, యువ నాయకుడు యాళ్ల యేసుబాబుతో పాటు పలువురు నాయకులు పాల్గొన్నారు.
సార్ ఇలా చూడండి.
బట్టి ఈ మోందా తుఫాన్ ఏదైతే ఉందో దారుణంగా పంటలు నష్టపోవడం, చిన్న చిన్న సామాన్యులు ఎవరైతే ఉన్నారో ఈ అవుగ్గా ఉన్న ఇళ్ళన్నీ కూడా నేలమట్టం అవడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు వమ్మింగ్ గ్రామంలో ఒక నిరుపేదలైనటువంటి ఇద్దరు ఇద్దరు రెండు కుటుంబాలు ఇందులో ఉన్నారు. రెండు కుటుంబాలు కూడా అర్ధరాత్రి కూలిపోవడం, వాళ్ళు చాలా భయభ్రాంతులయ్యి కూడా బయటకు వచ్చి ఎక్కడో తలదాచుకునే పరిస్థితి వచ్చింది. ఆ పరిస్థితి ఉంటే ఈరోజు ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఏదో ఆర్భాటంగా ఈ ప్రజలను మెప్పు పొందడానికి ఈ మీడియాలో కవర్ చేసుకోవడానికి తప్ప ఏదైనటువంటి సాయం కూడా చేయకుండా వాళ్ళ రోడ్డు పాలైనా కూడా గత నాలుగు రోజులు బట్టి కూడా రోడ్డు మీద వదిలేసింది తప్ప ఈ గవర్నమెంట్ ఏ విధమైనటువంటి ప్రభుత్వం తక్షణ సాయం కూడా చేయలేదు. ఇది చాలా దారుణమని మేము చూసి ఈరోజు ఏదో చిన్న సాయం చేద్దామని ఒక పదివేల రూపాయలు ఇది రైసు నిత్యావసర వస్తువులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ చుట్టుపక్కల గ్రామాల్లోని ఈ నియోజకవర్గంలో నిరుపేదలు ఎవరికైతే ఈ రకమైనటువంటి నష్టం వాటిల్లిందో వాళ్ళందరినీ కూడా ఏదో చిన్నదో పెద్దదో ఆదుకుందాం, వాళ్ళకి ఆర్థికంగా సాయపడదామనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ప్రభుత్వం వెంటనే వాళ్ళని స్పందించి వాళ్ళకి ఏదో పక్కా గృహాలు కట్టించివ్వాలి. మీరేదో పత్రికల్లో రాయడం గురించి కానీ పేపర్లో చూడ రాయించుకోవడానికి కాకుండా వాస్తవంగా నిరుపేదలకు అండగా నిలబడాలి. ప్రభుత్వం మీ మీ దగ్గర ఉంది, వాళ్ళకి వెంటనే కూడా వాళ్ళకి ఏదో అయినటువంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలని కూడా ఈ ప్రభుత్వాన్ని కానివ్వండి, ఈ కూటమి నాయకులను కానివ్వండి కోరుతా ఉన్నాం. అదేవిధంగా రైతులను చూడండి, అన్ని రకాలుగానే కూడా నష్టపోయారు. పత్తి చేలన్నీ కూడా నేలమట్టం అయిపోయింది, వరి చేలు నేలమట్టం అయిపోయింది. గత రెండు సంవత్సరాలు బట్టి కూడా ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు ఇస్తానని ప్రతి రైతుని కూడా మభ్యపెట్టి మీరు ఓటేయించుకున్నారు. ప్రతి రైతు కూడా ఈ ప్రభుత్వం వస్తుంది, ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు మాకు ఇస్తారు అని నలభై వేల రూపాయలు నష్టపోయింది. ఇలా అయోమయమైనటువంటి పరిస్థితి ఈరోజు రైతులకి ఉంది. దీన్ని త్వరగా మీరు ఆలోచన చేసి ఏదైతే రైతులను మభ్యపెట్టి ఓటేయించుకున్నారో ఈరోజు రైతులకి ఆశపెట్టి ఏదైతే మీరు ఆ రోజు అధికారంలో ఎంజాయ్ చేస్తున్నారో ఎన్నాటిని కూడా దృష్టిలో పెట్టుకుని రైతుల్ని తక్షణం ఆదుకోండి. మీరు ఏది ఏదైతే ఇస్తున్నారో నలభై వేల రూపాయలు రెండు సంవత్సరాలు రెండు క్రాఫ్లు అయిపోయింది. మీరు రెండు వేల ఇరవై నాలుగు జూన్ రెండో తారీఖు నుంచి కూడా మీరు హామీలు అమలు జరుపుతామని కూడా అనేక వేదికల మీద మీరు ఉపన్యాసాలు ఇచ్చారు. దాంట్లో భాగంగా రైతులకు రెండు సంవత్సరాలు కూడా ఇరవై ఇరవై నలభై వేల రూపాయలు ఐదు వేలు ఇచ్చి రూపాయలు ఐదు వేల రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకున్నారు. ముప్పై ఐదు వేల రూపాయలు కూడా ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రైతులు అధ్వానంగా ఉండాలి పరిస్థితి, ఏమీ తెలి ఏమి చేయాలో తెలియని పరిస్థితిలో ఉన్నారు. భూమి అంతా నేలమట్టం అయిపోయింది. మీరేదో ఆర్భాటంగా తిరిగేయడం కాదు, తక్షణమే కూడా ముప్పై ఐదు వేల రూపాయలు కూడా మీరు ఏదైతే హామీలు ఇచ్చారో సెంట్రల్ గవర్నమెంట్తో సంబంధం లేకుండా ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు ఏదైతే వేస్తానో అన్నారో ఈ రెండు సంవత్సరాలకి నలభై వేల రూపాయల్లోని ఐదు వేల రూపాయలు మీరు ఇచ్చారు. ముప్పై ఐదు వేల రూపాయలు కూడా తక్షణం రిలీజ్ చేయాలి. రైతులను ఆదుకోవాల్సిన బాధ్యత మీ దగ్గర ఉంది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట నెరవేర్చుకుని నవరత్నాల పేరుతోటి అన్ని అందరు రైతుల్ని కూడా ఆదుకునే పరిస్థితి ఉంది. భవిష్యత్తులో కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రతి రైతుని కూడా ఆదుకుంటారు. ఏదైతే మాట చెప్పారో ఆ మాటను నిలబెట్టుకుంటారని కూడా రైతుకి కూడా నమ్మకం దోసింది. భవిష్యత్తులో రాజన్న పాలన వస్తుంది. రాజశేఖర రెడ్డి గారు ఏదైతే కళ్ళగన్నారో ఈ రాష్ట్రంలో రైతులకి రైతులకి ఎప్పుడైతే మేలు జరిగింది, రాజశేఖర రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు రైతులా బతికే పరిస్థితి వచ్చింది. మళ్ళీ ఆ రోజులు భవిష్యత్తులో వస్తాయి. మళ్ళీ ప్రతి రైతు కూడా మీరు ఎక్కడ మోసపోయినా కూడా భవిష్యత్తులో కూడా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తారు. ప్రతి రైతుకి కూడా ధైర్యంగా బతికే రోజులు వస్తాయని కూడా మీ అందరికి రైతులకు కూడా తెలియజేస్తా ఉన్నాం. అందులో భాగంగా మీరు ఏదైతే హామీని ఇచ్చారో, మీరు ఇన్సూరెన్స్ సబ్సిడీ ఏదైతే ఇస్తారో, ఇన్సూరెన్స్ భరోసా లేదు, ఏదైనటువంటి రైతుకు భరోసా లేదు, అన్ని విధాలుగా కూడా రైతులు నలిగిపోతున్నారు. వీళ్ళందరినీ కూడా తక్షణం ఆదుకోవాలి అని కూడా మిమ్మల్ని డిమాండ్ చేస్తూ, ఇలాంటి పక్కా ఇళ్ళు ఏదైతే పోయో బాగా నిరుపేదలు ఏం చేయాలో తెలక ఏం చేయాలో తెలక చెట్ల కింద ఉండే పరిస్థితి, వీళ్ళందరినీ కూడా మీరు ఆదుకోవాలని కూడా మీ అందరినీ కూడా మనవి చేస్తా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం కూడా మీ ద్వారా తెలియజేసుకుంటూ సెలవు.